రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితురాలు Janu Lyri అనే folk dancer. Janu Lyri అంటే తెలియని వారు ఎవరు ఉండరు. మొన్న ఢీ షోలో ఎంతో ఫేమస్ అయిన విషయం అందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో Janu Lyri ఒక్క పాటకు 40 నుంచి 50 వేల రూపాయల ఫోక్ సాంగ్ అయితే 40 నుంచి 50 వేల రూపాయలు తీసుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా ఫోక్ సాంగ్లకు తీసుకునే వ్యక్తిగా ఆ Janu Lyri అయితే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో Janu Lyri పైన చాలా సామాజిక మాధ్యమాల్లో తన పైన అసత్య ఆరోపణలు వస్తున్నాయంటూ మొన్న ఒక వీడియో అయితే విడుదల చేయడం జరిగింది. ఆ వీడియోలో తనను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఒక అమ్మాయిని ఇంతగా టార్చర్ చేస్తే భరించలేదు, చనిపోవాలనుకుంటుంది, నేను బ్రతకలేను, ఇలాంటి సామాజిక మాధ్యమాల్లో తన పైన అసత్యపు ఆరోపణలు చేస్తున్నారంటే అయితే Janu Lyri ఒక వీడియోని విడుదల చేయడం. అలాగే తనకు శేఖర్ మాస్టర్కి అయితే ఎఫ్ఐఆర్ ఉన్నట్లు కూడా చాలా సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ఇతర మాధ్యమాల్లో మనం చూసుకోవచ్చు. అయితే Janu Lyri ఈ మధ్య కాలంలో మొన్న నిన్న కాక మొన్న ఒక సాయంత్రం పూట అయితే ఒక వీడియోని అయితే బయటకు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆ వీడియోలో అయితే ఇలా ఉంది, తను ఎలాంటి తప్పు చేయలేదు, తను ఒక అన్న, ఒక అక్క, ఒక చెల్లె ఉండాలని తప్ప సొసైటీలో ఎందుకు అర్థం చేసుకుంటుంది, తన పైన ఎందుకు అసత్య ఆరోపణలు చేస్తున్నారంటే అయితే వాపోయిన విషయం తెలిసింది. అయితే దీనిపైన చాలా మంది జాను లిరికి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. Janu Lyri చేసేది ఏం తప్పు ఉన్నది, ఎందుకు జాను లిరితో ఆట ఆడుకుంటున్నారు అంటే కొంతమంది నిపుణులు కూడా తననైతే మెచ్చుకునే ప్రయత్నం చేశారు, మరికొంతమంది విమర్శించారు. అయితే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ మళ్ళా నిన్న మార్నింగ్ అయితే ఒక వీడియో అయితే సంచలనంగా బయటకు వచ్చింది. ఫోక్ సింగర్ అటువంటి దిలీప్ ఖన్నా అనే వ్యక్తి కూడా తనను జాను లిరిని పెళ్లి చేసుకున్నట్టు ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. కొద్దిసేపటి తర్వాత Janu Lyri కూడా మేమిద్దరం ఒకటవుతామన్నాం, ఆశీర్వదించండి అంటూ తన ట్విట్టర్లో అయితే రాసుకుంటూ వచ్చింది. అయితే ఇది చూసిన నెటిజన్లు అయితే చాలా మంది జాను లిరిని అయితే తిట్టుకోవడం కూడా జరుగుతుంది. అయితే నిన్ను నేను చనిపోతా అంటూ తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారంటూ పెట్టిన నెక్స్ట్ డేనే ఇలాంటి కామెంట్ చేయడం, ఇలాంటి అంటే తనను మ్యారేజ్ చేసుకుంటున్నట్టు చెప్పడం కూడా కరెక్ట్ కాదని, తను మ్యారేజ్ చేసుకుంటే చేసుకొని కానీ ఇలాంటి ప్రచారాలు చనిపోతానని అనుడేందుకు, ఇలాంటి చేసేందుకు అటు ఇటు నెటిజన్లు కూడా తనపైన కోపడుతున్న పరిస్థితి. కాబట్టి అయితే దీనిపైన Janu Lyri మాట్లాడుతూ దిలీప్ ఖన్నా సింగర్తో పాటు వాళ్ళ అమ్మ నాన్నకు కూడా ఇష్టం, ఇటు మా అమ్మ నాన్నకు కూడా ఇష్టం, నా కొడుకు కూడా ఇష్టమే, మేము అందరం బాగానే ఉన్నాము, మేము పెళ్లి చేసుకొని చాలా ఆనందంగా ఉంటామని అంటే చెప్పడం కూడా జరిగింది. సింగర్ కూడా ఫోక్ సింగర్ దిలీప్ ఖన్నా కూడా మాట్లాడుతూ మేము కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నాము, మేము అందరం కలిసే ఉంటాము అంటూ ఒక విషయాన్ని అయితే చెప్పడం కూడా జరిగింది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయం అయితే సంచలనంగా మారింది. మొన్న సూసైడ్ చేసుకుంటాను మాట్లాడిన Janu Lyri నెక్స్ట్ డే ఇలాంటి పోస్ట్ పెట్టడం వెనక ఆంతర్యం ఏమిటంటూ మాట్లాడుకోవడం జరిగింది. అయితే జాను లైలా విషయంలో పెళ్లి చేసుకోవాలంటే డైరెక్ట్గా నేరుగా చెప్పొచ్చు కదా, ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం ఎందుకంటూ అయితే నెటిజన్లు తనపైన ట్రోల్ చేస్తున్న విషయం అయితే మనం చూసుకోవచ్చు. ఇలా Janu Lyri సంచలనంగా తన విషయం అయితే సంచలనంగా మారింది. అన్ని ప్రముఖ ఛానళ్ళు కావచ్చు, ఇతర వార్తల్లో అయితే సంచలనంగా మారింది. తను చనిపోతున్న తన కొడుకు కోసం ఆయన బ్రతకాలి, తను చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారంటే తను మాట్లాడేది ఎంతో మంది సూసైడ్ చేసుకుంటా అంటే తను ఆపిన దాన్ని నాకు ఇలాంటి పరిస్థితి రావడం చాలా ఇబ్బందిగా మారుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ Janu Lyri చేసిన విషయం తప్పేనని చెప్తున్నారు. తను పెళ్లి చేసుకోవాలంటే నేరుగా చేసుకోవచ్చు, ఇలాంటి ఫేక్ వీడియోలు పెట్టి తను నెక్స్ట్ డే ఇలాంటి మరొక వీడియో చేయడం ఏంటని చెప్తున్నారు. తను పెళ్లి చేసుకోవాలంటే ఇష్టంగా తను ఎక్కడికి వెళ్ళి అయినా చేసుకోవచ్చు, అది తన ఇష్టం, తన విజ్ఞతకే వదిలేస్తున్నారు అని చెప్తూ నెటిజన్లు కూడా ట్రోల్ చేయడం కూడా జరుగుతుంది. అయితే తనపై ట్రోల్ చేస్తున్నారు శేఖర్ మాస్టర్ కావచ్చు ఇవన్నీ అని వస్తున్న నేపథ్యంలో తన దిలీప్ కుమార్ అయితే పెళ్లి చేసుకుంటున్నట్టయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మేము అంతా కలిసే ఉంటామని చెప్తా. అయితే ఈ ప్రేమ ప్రయాణం అయితే గత కొద్ది రోజులుగా జరుగుతుంది. అయితే ఆ జాను అయితే జానుకి ఇది రెండో పెళ్లి. మొదట పెళ్లి చేసుకున్న ఆ టోనీ అనే వ్యక్తిని అయితే ప్రేమించి పెళ్లి చేసుకుని తను కూడా ఒక జాను మాస్టరే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక బాబు పుట్టాక వీళ్ళు విడిపోయిన సంగతి చూసుకోవచ్చు. ఆ తర్వాత చిన్న చిన్న డాన్సులతో ఎంతో ఫేమస్ అయిన Janu Lyri ఒక్కొక్క పాటకైతే 40 నుంచి 50 వేలు ఫోక్ సాంగ్, ఒక్కొక్క చాలా ఫోక్ సాంగ్ వాడికి కొన్ని లక్షల మిలియన్ల వ్యూస్ అయితే వస్తున్న పరిస్థితి నేపథ్యంలో తను మొన్న ఢీ షోకు కూడా వెళ్ళాడు. ఢీ షోలో కూడా విన్నర్ గా గెలిచి కొన్ని లక్షల రూపాయలు గెలుచుకున్న నేపథ్యంలో అప్పటి నుండి అయితే ఢీ షో ద్వారా తను ఎంతో ఫేమస్ అయింది. అప్పటి నుండి తన పైన ట్రోలింగ్ అయితే నడుస్తున్న నేపథ్యంలో అయితే తన ఒక పోస్ట్ అయితే ట్విట్టర్ లో తన ఒక పోస్ట్ అయితే సంచలనంగా మారింది. దిలీప్ కర్ణన్ పట్టుకొని ఇట్లా తన పైన పడుకొని ఇట్లా ఎంటికలను విరబోసుకున్నట్టయితే ఒక ఫోటో చూసుకోవచ్చు. ఆ ఫోటోను ట్రోల్ చేస్తే చాలా మంది అయితే కామెంట్ చేశారు. అయితే తన కామెంట్లకు ఏడుస్తూ బదిలిచ్చిన Janu Lyri నెక్స్ట్ డే అయితే ఇట్లా జరిగింది. అయితే Janu Lyri పెద్దపల్లి జిల్లా గోదావరికి చెందిన వ్యక్తి. అయితే ఆ దిలీప్ ఖన్నా అనే వ్యక్తి అయితే వరంగల్ చెందినట్లయితే మనకు తెలిసింది. వీళ్ళిద్దరు అయితే ఏకం కాబోతున్నారు అయితే తెలిసింది. పెళ్లి చేసుకోవడానికి ఇన్ని నాటకాలు అవసరం లేదంటూ కూడా నెటిజన్లు అయితే ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.